క్రిస్మస్ అంటే మరి ఆ లోకరక్షకుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మరి ఆయనకి మా సాధారణంగా నాకు ముగ్గురు పిల్లలు, ఆ ముగ్గురు పిల్లలు కూడా మంచి హాస్పిటల్లోనే జన్మించారనమాట. ఫస్ట్ బాబు, అలాగే సెకండ్, థర్డ్, వీళ్ళందరూ కాన్పు డెలివరీ అంటే ప్రసవం చాలా కష్టము. మరి అలా నాకు కలిగిన ముగ్గురు మంచి హాస్పిటల్లోనే జన్మించారు. కానీ ఆ దేవాది దేవుడు ఈ లోకానికి వచ్చినటువంటి నిజమైన లోకరక్షకుడు దేవుడు మాత్రము ఆయన ఈ భూమి మీద పుట్టేటప్పుడు ఆయన ఎక్కడ పుట్టాడంట తెలుసా? ఆయనకి పశువుల పాక. పశువుల పాక అంటే మనము ఘాట్పాట అంటాం కదా, ఎద్దులు కట్టేస్తాం చూడండి, ఎద్దులు కట్టేసేటువంటి ఆ స్థలాన్ని ఆయనకి కేటాయించారు. మరి ఈ లోకానికి వచ్చి మనల్ని అందరినీ రక్షించటానికి వచ్చినటువంటి ఆ దేవుడు ఎక్కడ పుట్టాడంట? పశువుల పాకలో పుట్టారు. ఆయనకి ఆ కాలంలో ఆయన్ని ఈ భూమి మీదకి వచ్చేటప్పటికి, ఈ భూమి మీద పుట్టిన తర్వాత ఆయనకి కొద్దిగా స్థలం కూడా లేదు. మనకి మాత్రం ఈరోజు మన పిల్లలు పెద్ద పెద్ద హాస్పిటల్లోనూ పెద్ద పెద్ద అంటే ఇంట్లోనూ సుఖంగా ప్రసవిస్తున్నాం అనమాట. మరి ఆనాడు ఆ కాలంలో మరి ఆయనకి ఒక చిన్న స్థలం కూడా లేదనమాట. అంత గొప్ప దేవుడు అలాంటి స్థితిలో ఉండి మనల్ని ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టాలని, నా పిల్లలు నాకంటే ఒక గొప్ప స్థాయిలో ఉండాలని ఆయన ఈ లోకానికి వచ్చాడనమాట. సో అసలుకి క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ అంటే సంతోషంగా కుటుంబాలతో జరుపుకుంటున్నాం. క్రిస్మస్ అంటే ఏంటి? ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడు? ఈ లోకానికి వచ్చినటువంటి ఆయన యొక్క ప్రాధాన్యత ఏంటి? ఎందుకు ఈ లోకానికి ఆయన ఈ లోకంలో పుట్టాడంటే చూడండి, మూడు మాటలు చెప్పి నేను చూస్తాను. రెండవ కొరింథీ 5వ అధ్యాయము 17వ వచనం ఒకసారి చదవండి. రెండవ కొరింథీ 5వ అధ్యాయము 17వ వచనం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
కాగా చాలు. పాతవి గతించాలన్నమాట. ఆయన ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మనలో పాత స్వభావ స్థితి ఏదైనా ఉన్నట్లయితే, ఏదైనా మనం ఇంకా చెడు అలవాట్లు కానీ, ఏదైనా మనం మన నడవడిక కానీ, మన మాటలు కానీ, ఏవైనా మనం ఇతరుల్ని ఏదైనా ఇబ్బంది కలిగిస్తున్నట్లయితే మన ప్రవర్తన, మన నడవడిక వాటన్నిటిని మనము తీసివేయాలన్నమాట. వాటన్నిటిని మనము తీసివేస్తే కొత్త స్వభావాన్ని, అంటే మంచి మాటలు, దేవుని నడవడికలో మనం నడుస్తూ దేవునికి లోబడుతూ దేవుడు ఏదైతే మనకు సూచించాడో వాటిని మన హృదయాల్లో ఉంచుకొని వాటి యందు మనము వాటిని అనుసరిస్తూ ఇతరులకు మంచి కలిగేటట్లు మనము జీవించాలన్నమాట. అదే దేవుడు మనకి నేర్పుతున్నాడు అన్నమాట. పాత స్వభావ స్థితి మనలో ఉండకూడదు. పాత స్వభావ స్థితి మనము తీసేయాలి. ఇతరులకు సహాయం చేసే గుణాన్ని మనం నేర్చుకోవాలి. ఇతరులతో మంచిగా ప్రవర్తించే గుణాన్ని మనము నేర్చుకోవాలి. చూశారు కదండి, దేవుడు ఇప్పుడు మనం ఒక ముందు ఒక పాట చూసాం. ఎంతో కష్టంగా ఈ భూమిని మనం చేసే ప్రతి పని కష్టం అన్నమాట. పొద్దున్నే లేయాలి, ఇంకా ఈ సీజన్ అంటే చాలా పనుల సీజన్. పొద్దున్నే లేయాలి, సొప్పు కొట్టుకోవాలి, ఇంకా ఎన్నో పనులు, ఎంతో కష్టం. పంట పండించేటప్పుడు, ఇత్తనం వేసేటప్పుడు కష్టం. ఒకవేళ వర్షం రాకపోతే మరి వీటన్నిటినీ ఇస్తున్నాడంటే అది దేవుడు చేసిన దేవుని దయ, దేవుని కృప వల్లనే మనము దేవుడు టైంకి వర్షం ఇస్తున్నాడు, ఈ భూమిని మనకి ఇచ్చాడు, ప్రతిదీ మనకి ఉపయోగకరంగానే ఇచ్చాడు అనమాట. మనం మాత్రము దేవుణ్ణి పక్కబెట్టి మన జీవితం ఎలా గడుపుతున్నామంటే అంత మన పర్సనల్ జీవితం కుటుంబానికి కేటాయిస్తున్నాము, ఇతరులతో మన సమయాన్ని కేటాయిస్తున్నాం, కానీ దేవునికి మనము కేటాయించట్లేదు అన్నమాట. సో కాబట్టి మంచి నడవడికతో మనం నడుచుకోవాలి. పాత స్వభావ స్థితిని మనము తీసేయాలన్నమాట. చూడండి ఇంకొక మాట, లూకా సువార్త, సారీ మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయము 21వ వచనము.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదవలెను.
ఆమె ఒక కుమారుని కనను, చాలు. ఎవరు కన్నారంట ఒక కుమారుణ్ణి? మరియా ఒక కుమారుణ్ణి కనింది. ఆయన పేరే యేసు. ఎందుకు కనిందంటే పాపులను రక్షించడానికి. పాపులను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. పాపులను రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అన్నమాట. సో మనలో ఏదైనా పాప స్థితి ఉన్నట్లయితే, మనం ఏదైనా ఇప్పటికీ ఇంకా ఏదైనా పాప స్వభావాన్ని కలిగి ఉన్నామా? మందు తాగడం, ఇంకా ఏదైనా చిందులు వేయడం, ఏదైనా ఈ నచ్చని పని ఏదైనా నీలో ఉన్నట్లయితే దాన్ని తీసేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అనమాట. పాప స్వభావ పాపులను రక్షించడానికి వచ్చాడు. అందరూ పాపం చేసిన వారే. అయితే ఆ పాపం ఏదైతే నీలో ఉన్నదో ఆ పాపాన్ని తీసేసి ఆయన ఈ లోకానికి పాపులను రక్షించడానికి ఆయన వచ్చాడు. నిజమైనటువంటి క్రిస్మస్ అంటే మన పాతవి గతించాలి. ఇప్పుడు ఎన్నో సంవత్సరం ఇది? 2000. ఇంకా కొత్త సంవత్సరంలో పోవాలంటే ఇంకెన్ని రోజులు ఉన్నాయి? వారం. ఏమండి, ఈ భూమి మీద ప్రతిదీ మారుతుంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి. పంట మన చేతికి ప్రతి సంవత్సరం ఒకే పంట వస్తుందా? ఈరోజు 200 బస్తాలు పడితే వచ్చే సంవత్సరం ఇంకా 200 బస్తాలు. పంట మారుతుంది, ప్రతిదీ మారుతుంది. ఈ సంవత్సరం జొన్న బాగా పండింది, ఇంకో సంవత్సరం శనగ, అవి కూడా వాటిలో కూడా కొన్ని అంటే మార్పిస్తుంది. అయితే మనుషులమైనటువంటి మనలో ఇంకా ఎప్పుడు మార్పు వస్తుంది? ఎప్పుడు మనం మార్చుకోవాలి? మనం ఎప్పుడు రక్షకుని అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. ఇంకా ఈ 2024 వెళ్ళిపోతుంది. చాలా మంది వాళ్ళ రిజల్యూషన్ ఏముంటుంది అంటే, నేను నెక్స్ట్ ఇయర్ కొత్తగా నా యొక్క లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి, నేను ఇలా ఉండాలి, నేను అలా ఉండాలి అనుకుంటారు. అలా కాదు. దేవుడు ఇప్పుడే నీ యొక్క ఇదే ఎప్పుడు వస్తాడో తెలియదు మనకి. ఆయన దొంగ వస్తున్నట్లు వస్తాడు. కాబట్టి మనము మనసుని మార్చుకోవాలి. మన మనసుని మార్చుకొని ఆయనకు మనము ఒక పరిశుద్ధునిగా, ఆయన ఒక ఆత్మీయ జీవితం ఆయనకు మనము బ్రతికేటువంటి వారిగా ఉండాలన్నమాట. ఆయనేనండి నిజమైనటువంటి లోక రక్షకుడు. ఒక మెకానిక్, ఆయన కార్ మెకానిక్ అనమాట. ఆయన సాయంత్రం ఆయన పని ముగించుకొని వెళుతున్నాడు అనమాట. వెళుతుంటే ఆ సమయంలో ఒక బాగా మంచి డబ్బు ఉన్నటువంటి అమ్మాయి ఆమె వచ్చింది. ఆమె సాయంత్రం అయినప్పుడు అలా కారును నడుపుకుంటూ వస్తుంటే ఆమె కారు ట్రబుల్ ఇచ్చింది అనమాట. కార్ ట్రబుల్ ఇస్తే ఒంటరిగా ఉంది. మరి ఈయన వెళ్ళి అక్కడ ఉన్నాడు అనమాట. ఉంటే నేను మీ కార్ను ఏమైందంటే ఆమె చెప్పలేదు. నార్మల్గా అంటే అమ్మాయిలు ఎట్లా ఉంటారంటే భయపడతారు, వాళ్ళ పరిస్థితి ఏం చెప్పలాగా భయపడుతుంటారు అనమాట. ఏమైందంటే లేదు ఏం కాలేదని చెప్పి అట్లా ఆమె ముందుకెళ్ళింది. ఈయనకి అర్థమైపోయింది అనమాట కారు ఏమో ట్రబుల్ ఉంది అని. ట్రబుల్ ఉంది అంటే అప్పుడు మళ్ళీ ఆయన తిరిగి వచ్చి, లేదు మేడం మీ కారు ఏమో ట్రబుల్ ఉంది నేను చూడాలంటే, అవునండి స్టార్ట్ కావట్లేదని అప్పుడు ఆమె చెప్తే ఆయన అక్కడ కారు రిపేర్ చేస్తే, ఆ కారు రిపేర్ చేసిన తర్వాత మేడం ఇప్పుడు స్టార్ట్ చేయండి ఒకసారి స్టార్ట్ అవుతుంది అంటే, అది స్టార్ట్ అయిందనమాట. స్టార్ట్ అయితే ఇంకా ఆమె చాలా సంతోషంగా, మీరు చేసినటువంటి మంచి పనికి ఈ కాలంలో ఇలాంటి వారు కూడా ఉన్నారా అని ఆమె ఒక అమ్మాయి ఆ సమయంలో ఆ టయానికి అలా ఒంటరిగా ఉన్నప్పుడు ఎంతో భయపడుతూ అలా ఉంటున్నటువంటి ఆ మనిషి అక్కడికి వెళ్ళి ఆమె యొక్క ప్రాబ్లాన్ని గుర్తించి, ఆమె సమస్యను గుర్తించి ఆ కార్ను రిపేర్ చేసి పంపించాడు అనమాట. అయితే ఆమె ఆ కారు రెడీ అయిన తర్వాత అలానే ముందుకెళ్ళిపోయింది. ఆమె ఆయనకు డబ్బులు ఇచ్చినా కూడా ఇచ్చకపోయినా కూడా వద్దు, తీసుకోలేదు ఆయన. నాకు వద్దు మేడం, నాకు ఏమీ అక్కర్లేదు అని ఆమెను వదిలేసాడు అనమాట. ఆమె వెళ్ళిపోతే, అలాగే వెళ్ళిపోతే ఆమెకు మధ్యలో ఆకలేసింది. ఒక రెస్టారెంట్ కనిపించింది. ఆ రెస్టారెంట్లోకి పోయి తినడానికి వెళ్ళింది. ఆ రెస్టారెంట్లో పనిచేసేటువంటి ఒక ఆమె నిండు గర్భిణి అనమాట. నిండు గర్భిణిగా ఉంటుండగా మరి ఆమె కూడా నడవలేకపోతుందన్నమాట. ఆమె నడవలేక చాలా గర్భం ధరించి ఉంది. నడవలేకపోతున్నటువంటి సమయంలో ఆ రెస్టారెంట్లోకి వెళ్ళిన ఆమె గుర్తించింది ఆమె సమస్య. గుర్తిస్తే ఆమెకు సర్వ్ చేసింది, హోటల్లో తెచ్చిపెట్టింది. తెచ్చిపెట్టిన తర్వాత లాస్ట్లో ఒక కవర్ ఇచ్చిందన్నమాట ఆమెకి, ఇది తీసుకుని వెళ్ళండి అని. తీసుకుని వెళ్తే ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్తే వాళ్ళ భర్తతో, వాళ్ళు చాలా పేద స్థితి, వాళ్ళ భర్త కూడా ఆమె గర్భం ఉందని తెలిసి కూడా, అయ్యా మనం మరి నీకు డెలివరీ దగ్గరలో ఉన్నది, మరి చేతిలో ఏమి ఒక రూపాయి కూడా లేదు అని అంటే, నాకు ఒక కవర్ ఇచ్చిందండి ఆమె, హోటల్లో ఎంత ఉందో ఏముందో తెలియదు, ఇచ్చిందంటే సరే వెళ్ళు తీసుకురాపో అని తీసుకుని వచ్చి చూస్తే అందులో ఒక 30,000 డబ్బులు పెట్టించింది అన్నమాట ఆమె. ఎందుకు పెట్టించింది అంటే అక్కడ వాళ్ళ హస్బెండ్ తెలియదు, ఎవరో తెలియదు, కానీ అక్కడ ఆయన సహాయం చేశాడు, ఆమెకి హెల్ప్ చేశాడు. హెల్ప్ చేస్తే తెలియకుండానే వాళ్ళ సమస్యను తీర్చాడన్నమాట. అయితే ఆయన నమ్మిండేది దేవుణ్ణి నమ్మాడు. ఆయన తెలుసుకుని ఉండేది ఇతరులకి సహాయం చేయాలి అని తెలుసుకున్నాడు ఆయన. ఆయన కుటుంబంలో ఎంతో సమస్య ఉన్నా కూడా ఆమె డబ్బులు ఇచ్చేకపోయినా కూడా ఆయన తీసుకోలేదు. దేవుణ్ణి నేను నమ్మాను, ఆమె చేసిన సహాయం ఒక చిన్నదే అని విడిచిపెట్టిండు అనమాట. విడిచిపెడితే ఆమె సమస్య, వాళ్ళ ఇంట్లో సమస్య ఉందని ఆమె గుర్తించి దేవుడు ఆమె కూడా ఈమె ఆయన భర్త ఆమె భార్య అని కూడా ఆమెకి తెలియదు. కాకపోతే అక్కడ దేవుడు వారికి సహాయాన్ని అనేది అందించాడు అనమాట. సో కాబట్టి మనకు కూడా సహాయం చేసే గుణం ఉండాలండి. మనకు తెలిసిన వాళ్ళకే సహాయం చేయాలి. సహాయం అంటే ఈ మధ్యలో చాలా మంది అది ఇది అనుకంటా వచ్చి మనల్ని అడుగుతుంటారు. అలాంటి కాదు, సహాయాన్ని చూడాలి, ఎలా సహాయం అనేది, సహాయం చేసే గుణం ఉండాలి. మరి అలా మన మనం కొత్తగా దేవునికి మనం అనుగుణంగా మనము బ్రతకాలన్నమాట. పాత స్థితి తీసేయాలి. ఇంకోటి పాపలో మనలో పాప స్థితి ఏదైనా ఉందంటే దాన్ని కూడా తీసేసి ఆ దేవుణ్ణి కోసం మనము బ్రతకాలన్నమాట. సో చివరిగా ఒక మాట చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 27వ వచనం.
నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు, నాకు జీవ మార్గమును తెలిపితివి.
చాలు. ఆయన మన ఆత్మలను రక్షించడానికి వచ్చాడు, నీ ఆత్మకు నెమ్మది ఇవ్వడానికి వచ్చాడు. ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నీకు ఒక మంచి జీవ మార్గాన్ని ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అన్నమాట. నశించిపోకూడదు నువ్వు చనిపోయిన నీ ఆత్మను నశింప చేయాలి. నశింపపోకున్నట్ల ఆయన నీ ఆత్మకు రక్షణ కలిగించాలి. కాబట్టి నువ్వు బ్రతికున్నప్పుడే దేవుణ్ణి తెలుసుకో, ఆయన నామంలో రక్షణ నువ్వు రక్షణ తీసుకొని ఆ లోకానికి నువ్వు పరిశుద్ధుడిగా వెళ్ళు. బ్రతికున్నప్పుడే ఆయన్ని నువ్వు నమ్మాలి, బ్రతికున్నప్పుడే నువ్వు ఆయన్ని రక్షకునిగా అంగీకరించి ఆయన రాజ్యానికి వారసులు అవ్వాలి. కాబట్టి ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడంటే మనల్ని రక్షించడానికి, పాపులను రక్షించడానికి వచ్చాడు, మనకి నిత్య జీవానికి ఇవ్వడానికి వచ్చాడు. ఇంకోటి పాత స్థితి మనలో తీసివేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయనకి ఈ లోకానికి వచ్చేటప్పుడు ఒక మంచి స్థలము లేదు. ఆయన పుట్టినప్పుడు ఒక పశువుల పాకలోనండి ఆయన లోక రక్షకుడు, నిజమైన దేవుడు, ఒక పశువుల పాకలో. అలా ఈ లోకంలో ఉన్నటువంటి వాటన్నిటిని మనము ఎదిరించి బ్రతకాలి. ఎన్నో సమస్యలు వస్తాయి. ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటేనే మనము దేవునికి ఇష్టలుగా ఉంటాం అన్నమాట. దావీదు ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడు రోజుకి? ఎన్నిసార్లు? 3 సార్లు. సారీ, మన దానియేలు సింహాల బోనులో, ఏమండి ఈ లోకంలో సింహాలంటే సింహాల పిల్లల్ని సింహాలు ఏమన్నా హాని చేస్తాయా? సింహాన్ని మన మధ్యలో గడిస్తే మన మనుషులము, సింహం అది మనల్ని కొరికి పారేస్తుంది. సింహాల పిల్లలని దానియేలు కూడా సింహం అండి. యూదా గోత్రపు సింహపు వారసుడు ఆయన. సింహములో మనం కూడా మన సమస్యలను ఎదిరించుకోవాలి. ఎదిరించి మనం ఈ లోకంలో బ్రతకాలి. సమస్యలు, మన శ్రమలు, మన కష్టాలు అన్నిటినీ ఆ లోక రక్షకుడే ఈ లోకానికి వచ్చినప్పుడు ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు పడాడండి. సో కాబట్టి మనం కూడా మన జీవితాన్ని ఎంతో మరి ఆయనకు అర్పించుకొని మరి ఈ లోకాన్ని ఎదిరించి, ఈ లోకంలో వచ్చే ప్రతి సమస్యలను ఎదిరించి బ్రతకలాగా ఉండాలని ఈ కొన్ని మాటలు మీకు ఆర్థిక దేవుడు దీవించలాగానే ఉండలాగానే సెలవు తీసుకుంటూ.